అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు manamanyam2021@gmail.com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
మన మనీ న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా గిరిజన ప్రాంతాల్లో గిరిజన చట్టాలు జీవో నెంబర్ 3 1/70 చట్టం ఖచ్చితంగా అమలు చేసే విధంగా చట్టసభలో నా గొంతు లేవనెత్తుతానని కాంగ్రెస్ పార్టీ పాడేరు నియోజకవర్గ అభ్యర్థి సతక బుల్లిబాబు అన్నారు. ఈ సందర్భంగా ఆయన తన గృహంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ గిరిజన ప్రాంతంలో గిరిజన చట్టాలను ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం తుంగలో తొక్కుతుందని ఆయన అన్నారు. అదేవిధంగా జీవో నెంబర్ 3ని కూడా రద్దు చేసి ఆ జీవోకు ప్రత్యామ్నాయంగా ఎటువంటి జీవోను కూడా తీసుకురాలేదని, ఇప్పటి వరకు గిరిజన ప్రాంతాల్లో గిరిజనులకు న్యాయం జరగడం లేదని ఆయన అన్నారు. సమీకృత గిరిజన అభివృద్ధి సంస్థలో కానీ వివిధ శాఖల్లో కానీ ఉద్యోగాలు సరైన పారదర్శకంగా జరగడం లేదని, జీవో నెంబర్ 3ని రద్దు చేయడం వలన 100% ఉద్యోగాలు గిరిజనులకు దక్కడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ తరపున పాడేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పాడేరు ఎమ్మెల్యేగా తనకు చట్టసభల్లో పంపిస్తే గిరిజనులకు గిరిజన ప్రాంతానికి అభివృద్ధి పదంలో నడిపిస్తానని, నా యొక్క గళాన్ని చట్టసభల్లో జరిగేటట్లు చర్యలు చేపడతానని ఆయన అభిప్రాయపడ్డారు.
కాంగ్రెస్ పార్టీ పాడేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిని. ఈరోజు మీడియా ముందు రావడంలో ప్రధాన కారణం, రేపు అనగా 27/4/2024 శనివారం రేపు కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి శర్మిలారెడ్డి గారు పాడేరు వచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి పాడేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 మండలాల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క అభిమానులు అందరూ కూడా వేలాదిగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే ఈ 2024 సంవత్సరంలో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో పాడేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు అనుకోవచ్చు, అదేంటి ఎలక్షన్ అవ్వలేదు కదా, కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుంది ఎలా చెప్పగలుగుతారో మీరు అనుకోవచ్చు. దానికి ప్రధాన కారణాలు ఈరోజు కూటమి అభ్యర్థిగా, ఇండియా కూటమి అభ్యర్థిగా నేను కాంగ్రెస్ పార్టీ నుంచి, అలాగే సిపిఎం నుంచి పాచిపెంట అప్పల నర్సి గారు అరకు పార్లమెంట్ అభ్యర్థిగా కొనసాగుతున్నారు. అలాగే మా మిత్రపక్షమైనటువంటి సిపిఐ నుంచి వారు పోటీలు లేరు. వారికి ఉన్నటువంటి కేడర్ అంతా కూడా, నాయకులందరూ కూడా ఈరోజు మనస్ఫూర్తిగా మూడు పార్టీల నాయకులందరూ కూడా గ్రామ గ్రామాన తిరుగుతూ ప్రజల్ని ఆకర్షిస్తూ ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసినటువంటి పనులను ప్రజలకు వివరంగా చెప్తున్నారు. దానికి తోడు ఈ యొక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ చేస్తున్నటువంటి, ముఖ్యంగా మన గిరిజన ప్రాంతంలో వారు చేసినటువంటి పనుల పట్ల కూడా ప్రజలకు స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. అందులో ప్రధానంగా జీవో నెంబర్ 3. జీవో నెంబర్ 3 ముఖ్య ఉద్దేశం ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలకు పూర్తి స్థాయిలో 100కు 100% ఉద్యోగాలు గిరిజన ప్రాంతాల్లో కల్పించాలనే ఉద్దేశంతో జీవో నెంబర్ 3ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు ఆ జీవో నెంబర్ 3 అనేటువంటిది రద్దు చేయబడింది. వాటిపైన అధికార ప్రతిపక్ష నాయకులు ప్రశ్నించకపోవడం, మరి కొద్దిమంది ప్రజా సంఘాలు ఉద్యమాలు చేస్తే వాళ్ళ మీద బెదిరింపులు, మరి రాష్ట్ర ప్రభుత్వం దాని మీద రివ్యూ పిటిషన్ వేసామని చెప్పుకోవడం తప్ప దాని మీద పూర్తి స్థాయిలో ఒక మంచి అడ్వకేట్ని పెట్టి దాని మీద పూర్తి స్థాయిలో వాదనలు వినిపించకపోవడం కూడా ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. లేదు, జీవో నెంబర్ 3కి ప్రత్యామ్నాయంగా ఆ జీవో నెంబర్ 3కి సంబంధం లేకుండా ప్రత్యామ్నాయంగా ఇంకో జీవో క్రియేట్ చేసి గిరిజన ప్రాంతాల్లో ఉద్యోగాలు, పూర్తి ఉద్యోగాలు మనకు వచ్చే ఏర్పాటైనా చేయాలి. ఇది చేయలేదు అంటే గిరిజన ప్రాంతాల పట్ల ఈ ప్రభుత్వాలకి ఎటువంటి భావం ఉందో మనకు ఈజీగానే అర్థమవుతుంది. మీ మీడియా నుంచి వాళ్ళకి మేము నాకు ఒక గిరిజన ప్రాంత అన్నదమ్ములకు, అక్క చెల్లెమ్మకు నేను కోరుకున్నది ఒకటి, వీటిపైన అవగాహన కలిగి ఉండాలి. మీ యొక్క అతి విలువైన ఓటుతో సమాధానం చెప్పవలసిన సమయం ఆసన్నమైనది కాబట్టి ఖచ్చితంగా నిరుద్యోగ యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వారి తల్లిదండ్రులుగా మనం ఎవరైతే ఉన్నామో ఖచ్చితంగా గిరిజన ప్రాంతం రాబోయే రోజులకి మన ఉద్యోగాలు మనం తిరిగి పొందాలనుకుంటే వాటిపైన మాట్లాడే వ్యక్తి ఒకరు కావాలి.
ఆ వ్యక్తి నేనే అవుతా. ఖచ్చితంగా మీరందరూ కూడా చట్టసభల్లో నన్ను ఆశీర్వదించి పంపించగలిగితే ఈ జీవో నెంబర్ 3 కోసం నేను పోరాటం చేస్తాను. రెండో అంశం, గత టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా బోయ వాల్మీకులను ఎస్టీ జాబితాలో కలిగినటువంటి ఒక తీర్మానం చేశారు. మేము తక్కువ కాదు, మేము కూడా తీర్మానం చేస్తామని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో వీరు కూడా అసెంబ్లీ సాక్షిగా దాన్ని తీర్మానం చేశారు. వాటి కొసమరుపు ఏంటంటే ఎస్టీ కమిషన్ తీర్మానం కూడా మాకు వచ్చింది కాబట్టి మేము పూర్తిగా ఈ యొక్క తీర్మానం కట్టుబడి ఉన్నామనేటువంటి మాట కూడా సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ప్రకటన చేస్తున్నారు. వీటిపైన కూడా గిరిజనటువంటి మన గిరిజనుల యొక్క మనోభావం.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.